హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకు చూసారా కనకాంబరాలు మళ్ళీ పూసినాయండి. చూడండి చెట్ల నిండా ఎంత బాగా పూసినాయో. ఇగోండి, ఇవి పందిరి కింద వేసామండి, షేడ్ కింద. పైన షేడ్ ఉంది చూడండి, గ్రీన్ షేడు. బయట ఎదర ఉండే కదా మెట్లు ఎదురుగా, అవి తెచ్చి పందిరి కింద వేసామన్నమాట. ఇదంతా కనకాంబరాల తోట. ఇదిగోండి ఇక్కడ నుండి అక్కడి వరకు అదిగోండి ఇదంతా కనకాంబరాలు ఒక దిక్కున పెట్టాము. అలాగే కొంచెం తూర్పు మన ఉదయం ఎండ తగిలేలాగా గులాబీలు పెట్టామండి. ఇదిగోండి ఇది కూడా షేడ్ కింద వేసాము. అదిగోండి షేడు, గ్రీన్ షేడు. ఇదిగోండి పందిరి కింద వేసామన్నమాట. కుండీలు మార్చేసాము. ఎండాకాలం మళ్ళీ పాడైపోతాయి కదండి, మనం ఇలాగా భద్రపరుచుకోవాలి మొక్కలు. షేడ్లో వేసుకుంటే మనకి ఎండాకాలం కూడా బాగా పూస్తాయండి. చూడండి గులాబీలు ఎంత బాగా పూస్తున్నాయో. ఇవ్వండి టూ కలర్స్ ఫ్లవరు. అదిగోండి ఎంత బాగా పూస్తున్నాయో. ఇదిగోండి ఇవన్నీ గులాబీలు అన్నమాట. గులాబీలు ఎదరేసి కొద్ది ఉదయం ఎండ తగులుతుందండి, గులాబీలకి ఎండ ఉండాలి. పూల మొక్కలు పందిరి కింద తెచ్చేసాము అక్కడ నుండి. ఇదిగోండి గులాబీలు ఎదరేసి దాని తర్వాత కనకాంబరాలు వేసామండి. ఇదిగోండి కనకాంబరాల తోట చూసారా ఎంత బాగా పూసినాయో. ఆ తర్వాత మొన్న కట్ చేసాం కదండి సామంతులు, ఎండాకాలం ఇలాగా షేడ్ కింద పెట్టుకోవాలండి. ఇదిగోండి ఇవన్నీ సామంతులండి. మళ్ళీ సాయంత్రం ఎండ తగిలేలాగా మందారాలు పెట్టామండి ఈ చివర. ఇది సాయంత్రం పడమర వైపు, అది తూర్పు వైపు కనుక ఈ గులాబీలు పెట్టాము. సాయంత్రం ఎండ మందారాలకి తగులుతుందండి. ఈ రెండిట్లకి మాత్రం ఎండ ఉండాలండి. గులాబీలకి మందారాలకి ఒక పూట ఎండ తగలాలి, అందుకని ఇలా పెట్టామన్నమాట. ఇంకా ప్లేస్ ఉంది, బయట కూరగాయ మొక్కలు అవి తెచ్చి వేయాలండి. పందిరి కింద వేసుకుంటే మనకి పాడవు అన్నమాట మొక్కలు, ఎండలకి తట్టుకోలేవు కదా. ఇవ్వండి ఇప్పుడండి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తున్నానండి గులాబీలకి. మనం ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి ఎండాకాలం, లిక్విడ్ ఫర్టిలైజర్లు ఇవ్వాలండి. ఏమిస్తానంటే ఇప్పుడు ఇది చూడండి, ఇదిగోండి కాఫీ పొడి, కాఫీ పొడి వాటర్ అండి. ఒక నైట్ అంతా కలిపేసి ఉంచాను కాఫీ పొడి వాటర్లో నైట్ అంతా. ఇది ఇప్పుడు ఇస్తున్నాను కొంచెం కొంచెం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఇదిగోండి. ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తే మనకు ఎండాకాలం కూడా బాగా పూస్తాయి అన్నమాట పూలు. ఇప్పుడు గులాబీలకి కొన్ని కొన్ని వేస్తానండి. ఇది నాటు గులాబీ, ఇది కూడా పింక్ నాటు గులాబీ అండి. ఎక్కువ అక్కర్లేదు, షేడ్లోనే ఉన్నాయి కదా కొన్ని కొన్ని గులాబీలు అన్నిటికీ వేస్తానండి. రెండు ప్యాకెట్లు వాటర్లో కలిపి ఉంచాను నైటు, రెండు రూపాయల ప్యాకెట్లు అన్నమాట కాఫీ పొడి. అలా లిక్విడ్ ఫర్టిలైజర్లు ఇవ్వాలండి ఎండాకాలం. ఎరువులు వేయకపోయినా మనం లిక్విడ్ ఫర్టిలైజర్ అప్పుడప్పుడు ఎరువులు కూడా వేయాలి. ఉత్తి లిక్విడ్ ఫర్టిలైజర్ వేసినా బలం ఉండదు కదా. ఎరువులు అంటే మనం వేడి వేడి కాకుండా కిచెన్ వేస్ట్ అలాంటిది వేయాలండి. ఎరువు వేస్తే వేడండి. ఇది గుత్తు గులాబీ చూసారా, వైట్, దీన్ని కూడా వేస్తున్నాను. ఇగో గులాబీలు అన్నిటికీ పోస్తున్నానండి కొన్ని కొన్ని. మనకు షేడ్లో ఉన్నాయి కాబట్టి కాబట్టి నిన్న పోసిన వాటరు చెమ్మగానే ఉంది. మనం అదే ఎండలో ఉంటే ఆరిపోతాయండి. ఇదిగోండి కొన్ని కొన్ని ఇంకా రెండు మొక్కలు ఉన్నాయండి, వీటిని కూడా పోసేద్దాం. రెండు ప్యాకెట్లు వాటరు, కాఫీ పొడి వాటరు అన్ని మొక్కలకి సరిపోయిందండి గులాబీలకి. చూసారా ఎంత బాగా పూస్తున్నాయో ఎండాకాలం కూడా మనకి ఫ్లవర్స్. ఈ ఈ ఫ్లవర్ మాత్రం చాలా మంచి చూసారా, టూ కలర్స్ అన్నమాట. అది మొగ్గ, ఇది ఎల్లో ఎల్లో గులాబీ. అవి నాటు గులాబీ చూసారా ఎంత బాగున్నాయో. ఇదిగోండి పింక్ నాటు గులాబీ అన్నమాట. ఇదిగోండి ఇవన్నీ. ఇప్పుడు మనం కనకాంబరాలు కోద్దామండి, చాలా ఉన్నాయి. మా ముందు అక్కడ ఉన్నప్పుడు ఎండలో మనకి ఎల్లోగా వైట్గా అయిపోయాయండి ఎండకి. ఇప్పుడు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో నీళ్ళలో పెట్టినందుకు.
చూసారా ఎంత బాగున్నాయో కలరు. అప్పుడు ఎండలో ఉన్నప్పుడు మాత్రం వైట్గా అయిపోయినాయండి ఫ్లవరు, షేడ్ షేడ్ లాగా అయిపోయి. చూడండి ఎంత బాగున్నాయో. చాలా బుట్టెడు వస్తున్నాయండి ట్రిప్కి మనకి కనకాంబరాలు. ఎండాకాలం బాగా పూస్తాయండి, ఎప్పుడు పూస్తున్నాయిలేండి ఇవి మాత్రం. శీతాకాలం ఎండాకాలం ఎప్పుడు పూస్తున్నాయి. ఇదిగోండి సౌందర్య కనకాంబరం చూసారా, కింద పడిపోయింది బుట్ట. చాలా బాగా పూస్తున్నాయండి చూడండి. ఇదిగోండి మొగ్గలు ఉంచేసి మనం ఫ్లవర్ మాత్రం కోసుకోవాలి. కోసుకుంటే మళ్ళీ ఈసారికి ఆ మొగ్గలు పల్లుతాయి అన్నమాట. ఇవన్నీ సౌందర్య కనకాంబరాలు అన్నమాట. పెద్ద ఫ్లవర్ చూడండి, మొత్తం అన్నీ పలిపోయినాయి. ఇవి కొమ్మలతో వేసుకోవాలండి. కొమ్మలతో వేస్తే మనకు బాగా వేర్లు వస్తాయన్నమాట. వీటికి విత్తనాలు ఉండవు సౌందర్య కనకాంబరాలకి. కొమ్మలు వేయాలి, ఇంకా ఎక్కువ వేయాలండి కొమ్మలు. షేడ్లోనే ఉన్నాయి కాబట్టి మనం కొమ్మలు కట్ చేసి వేరే కుండీల్లో వేసుకుంటే వేర్లు వస్తాయండి. అప్పుడు మళ్ళీ మనం కుండీల్లో వేసుకోవచ్చు. ఒక టబ్లోనే ఎక్కడో వేసేస్తే వేర్లు వస్తాయండి. మనం కొమ్మ మందారం కొమ్మల్లాగా వేర్లు వచ్చాక మళ్ళీ పెద్ద కుండీలో మార్చుకోవచ్చు. ఇవన్నీ చిన్న గ్రో బ్యాగ్లో ఉన్నాయండి కనకాంబరాలన్నీ. గ్రీన్ గ్రో బ్యాగు బాగా పూస్తున్నాయి చూడండి. మనం ఇంట్లోనే కనకాంబరాలు కొనుక్కోకుండా వేసుకోవచ్చండి, బాగా పూస్తాయి. అన్నిటితో పాటే వీటికి లిక్విడ్ ఫర్టిలైజరు ఎరువులు వేస్తే బాగా పూస్తాయండి. కాఫీ పొడి, టీ పొడి, కాఫీ పొడి వాటరు అలాంటివి, ఎగ్ పొడి అలాంటి ఎగ్ పెంకుల పొడి అండి, అలాంటివి వేస్తే బాగా పూస్తాయి. సరే ఎంత బాగున్నాయో. బుట్టెడు దొరుకుతున్నాయండి రోజు. రోజు కాదు, ఒక వారంకి నాలుగు రోజులకి ఒకసారి బుట్టెడు పువ్వులు. ఈ మొగ్గలన్నీ మళ్ళీ కొన్ని నాలుగు రోజులకి పలుకుతాయండి. మొగ్గలు ఉంచేసి మనం పువ్వులు పువ్వులు కోసుకుంటే మళ్ళీ సరికి పలుకుతాయి అన్నమాట.
ఇలాగా నీడలో పెట్టుకోవాలండి పూల మొక్కలు, లేకపోతే మొక్కలు చచ్చిపోతాయి ఎండకి, ఎండాకాలం కదా. అందుకని షేడ్ కిందకి మార్చేసాం. షేడ్ కూడా వర్షాకాలం శీతాకాలం తీసేస్తామండి. మొన్నే ఇప్పుడు ఒక నెల అవుతుంది షేడ్ వేసి. అదే మనం చుట్టేసి ఉంచుకోవాలి. షే గ్రీన్ షేడ్ చుట్టేసి ఉంచుకుంటే మనకి వర్షాలకి పాడైపోద్ది అలాగ ఉంచేస్తే. అయినా నీడలో మొక్కలు రావండి, క్రాప్ రాదు. ఎండాకాలం అంటే పర్లేదు కానీ శీతాకాలం వర్షాకాలం మనకి కూరగాయ మొక్కలు కానీ ఏమన్నా పూల మొక్కలు అవి క్రాప్ రావన్నమాట, పుయ్యవు పువ్వులు కూడా నీడలో ఉంటే. అందుకని మనం ఎప్పుడు వర్షాకాలం శీతాకాలం షేడ్ తీసేయాలండి. తీసేసి మళ్ళీ ఒక నెల పోయిన నెలలో వేసాము ఫిబ్రవరిలో, ఎండలు స్టార్ట్ అవుతున్నాయి కదా అని. ఇప్పుడు చూసారా పువ్వులు కూడా లేతే వైట్గా అయిపోయి అండి ఎండకి. ఇదిగోండి ఎంత బాగా పూస్తున్నాయో చూసారా. మనం లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇలాగా ఏ ఒకటి వేస్తూ ఉండాలండి ఎండాకాలం. ఎక్కువ లిక్విడ్ ఫెర్టిలైజర్లు ఇవ్వాలండి. కాఫీ పొడి వాటరు, బియ్యం కడిగిన వాటరు, ఇలాగ ఏయో ఒకటి, బనానా జ్యూసు అలాంటివండి. అలాంటివి వేస్తూ ఉంటే బాగా పూస్తాయి అన్నమాట. పుట్టెడు దొరుకుతున్నాయి ఇవాళ కూడా చూసారా ఎంత బాగా పూస్తున్నాయో. ఇక్కడ ఉన్నాయండి.
అక్కడ ఉన్నప్పుడు అండి ఎండకి పువ్వులు వైట్గా అయిపోయినాయి అండి, షేడ్ షేడ్లుగా. ఇప్పుడు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి చూసారా. అంతేనండి, పువ్వులైనా తట్టుకోలేవు ఎండకి, పూల మొక్కలు తట్టుకోలేవు, కూరగాయ మొక్కలు తట్టుకోలేవండి. మనం షేడ్లోకి తెచ్చేసుకోవాలి మొక్కలు. చాలా ఎండలు ఉన్నాయి కదండి. ఎండలు ఇప్పుడు ఏప్రిల్ మార్చిలోనే ఎక్కువ ఉన్నాయి, ఇంకా మా ఏప్రిల్ మేలో ఇంకా ఎక్కువ ఉంటాయి. ఈలోగా షేడ్లోకి మార్చేసుకోవాలి. షేడ్ లేకపోతే కనీసం తీగజాతి మొక్కలైనా వేసుకోవాలండి. పందిరేసి దాని కింద పెట్టుకుంటే మనకి పూల మొక్కలు పాడవు అన్నమాట ఎండకి, లేదా చచ్చిపోతాయండి. సామంతులు ఊరికే చచ్చిపోతాయి. వచ్చే సంవత్సరం జాగ్రత్తగా ఉంచుకోవాలి సంవత్సరానికి. సరే, బుట్టడు దొరుకుతున్నాయి. అందుకని మనం ఏ మొక్క అయినా అప్పుడే జాగ్రత్తగా చూసుకోవాలండి. ఎండాకాలం కాపాడుకుంటే మన వర్షాకాలం శీతాకాలం ఒకరోజు వాటర్ పోయకపోయినా పర్వాలేదు. ఇప్పుడు మాత్రం కంపల్సరీ రెండు పూటలు పోయాలండి వాటరు. ట్రిప్పుకి బుట్ట బుట్ట పూలు దొరుకుతున్నాయండి మనకి. ఇలాగా మనం స్టెప్ స్టెప్గా వేసామండి. ఫస్ట్ గులాబీలు తూర్పు ఎండ తగులుతుందండి, ఉదయం ఎండ మధ్యాహ్నం వరకు, అందుకని గులాబీలు ఇక్కడ పెట్టాము. ఆ తర్వాత కనకాంబరాలు పెట్టాము, ఆ తర్వాత సామంతులు పెట్టాము. దానికి ఎండ తగలిపోయినా పర్వాలేదండి, లేకపోతే పాడైపోతాయి. చూసారు కదండి మనకి ఎన్ని పూలు వచ్చినాయో బుట్ట. అయిగోండి బుట్ట పూలు వచ్చినాయి చూడండి. కనకాంబరాలు మొక్కల దగ్గర పెడతాను బుట్ట.
ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చినాయో. ట్రిప్పుకి ఇలా బుట్ట పువ్వులు దొరుకుతున్నాయండి. మోర అవుతుందండి మాల కడితే. మన ఇంట్లోనే ఇలా పూయించుకోవచ్చు మొక్కలు వేసుకొని. వర్షాకాలం నారుకొని వేసుకుంటే చాలండి, మనకి ఇలాగా ఇంట్లోనే పువ్వులు కనకాంబరాలు కూడా పూయించుకోవచ్చు ఎంత బాగా. చూశారు కదండి ఈరోజు వీడియో. మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ గులాబీలకి పోసాను, గులాబీ మొక్కలకి. అలాగే కనకాంబరాలు హార్వెస్ట్ చేశాను, కోసాను అన్నమాట పువ్వులు. చూడండి ఎంత బాగున్నాయి పువ్వులు ఫ్రెష్గా. మన ఇంట్లో ఫంక్షన్కి ఎటన్నా వెళ్ళాలంటే మాల కట్టుకొని పెట్టుకొని వెళ్ళొచ్చు. చూశారు కదండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.